మదర్స్ డే సందర్భంగా అవిరా ఫెర్టిలిటీ హాస్పిటల్లో మే పన్నెండు నుండి ముప్పై ఒకటి వరకు ఉచిత సంతాన శిబిరం.
దేశవ్యాప్తంగా జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఓటర్లు పెద్ద ఎత్తున ఓటింగ్లో పాల్గొన్నారు. ఎర్రటి ఎండని, వర్షాన్ని సైతం లెక్క చేయకుండా తమ వంతు బాధ్యతగా క్యూ లైన్లో నిలబడి మరీ ఓటేశారు. అయితే కొన్ని చోట్ల ఎన్నికల అధికారులు మాత్రం ఓటర్లను ఆకర్షించేందుకు విశ్వ ప్రయత్నాలు చేశారు. ఏకంగా పోలింగ్ కేంద్రాల్లో ఎవరూ ఊహించనట్లుగా వారికి welcome చెప్పి వావ్ అనిపించారు. ఈ ఘటన జరిగింది ఎక్కడో కాదు, తెలంగాణలోనే. ఇంతకు ఎన్నికల అధికారులు ఓటర్లను ఆకర్షించేందుకు ఏం చేశారు, ఓటర్లను ఎలా welcome చెప్పారనేది ఇప్పుడు తెలుసుకుందాం. తెలంగాణ వ్యాప్తంగా జరిగిన లోక్సభ ఎన్నికల్లో భాగంగా ఓటర్లు ఎంతో ఉత్సాహంగా ఓటింగ్లో పాల్గొన్నారు. అయితే ఓటర్లను ఆకర్షించేందుకు నాయకులు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. బీరు, బిర్యానీలు అంటూ వారికి ఆఫర్లు ఇస్తుంటారు. కానీ ఒకచోట మాత్రం ఎన్నికల అధికారులు ఓటర్లను ఆకర్షించేందుకు వినూత్న రీతిలో welcome చెప్పారు. వారు చేసిన ఏర్పాట్లను చూసి ఓటర్లే ఆశ్చర్యపోయారు. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్నాయి. అసలు విషయం ఏంటంటే, కొడంగల్లో ఉన్న ఓ పోలింగ్ కేంద్రం వద్ద ఓటర్లను ఆకర్షించేందుకు ఎన్నికల అధికారులు ఎవ్వరూ ఊహించని పని చేశారు. వివాహ థీమ్తో కూడిన పోలింగ్ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఓటు వేయటానికి వచ్చిన ఓటర్లకు గులాబీ పూలిచ్చి welcome చెప్పారు. ఇక అధికారులు అలా స్వాగతం పలకడంతో ఓటర్లు ఒకంత అవాక్కయ్యారు. ఇక కొడంగల్లో ఓటింగ్ శాతం కూడా పెరిగినట్లుగా అధికారులు తెలిపారు. అయితే దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. దీన్ని చూసిన నెటిజన్స్ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా కామెంట్స్ చేస్తున్నారు. ఇలాంటి పూలు చేతికిస్తూ స్వాగతం పలకడం అనేది మనం ఎక్కువగా పెళ్లిళ్లలో చూసాం. కానీ ఓటర్లను ఆకర్షించేందుకు వీళ్లు చేసిన పనికి మాత్రం అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఏదైతేనే ఓటింగ్ శాతం పెంచేందుకు అధికారులు ఎంత ప్రయత్నాలు చేస్తున్నారో దీన్ని బట్టి అర్థమవుతోంది. చూసారుగా, ఓటర్లను ఆకర్షించేందుకు ఎన్నికల అధికారులు చేసిన ఈ పనిపై మీరెలా స్పందిస్తారు? కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.